హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the Mahesh Show. Aaryan movie review. Serial killers మీద సినిమాలు మనకు చాలానే వచ్చాయి, కానీ చనిపోయిన తర్వాత కూడా ఒక మనిషి హత్యలు చేస్తాడా అన్న పాయింట్ తో లైవ్ టీవీ స్టూడియోలోని గన్న తీసి ఒక హీరోని కాల్చేసి కొన్ని సెకండ్లకి తనను తానే కాల్చుకొని చనిపోయే సెల్వరాఘవన్ అలా చనిపోతూ ఒక మాట చెప్తాడు, రోజుకో మర్డర్, వాటన్నిటిని నేనే చేస్తా, నేను చనిపోయినా కూడా అని. ఇలా మూవీ అయితే స్టార్ట్ అవుతుంది. ఫుల్ రివ్యూలోకి వెళ్లే ముందు మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఛానల్లో ఉన్న కంటెంట్ ని చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. సినిమా స్టార్ట్ అయిన పది నిమిషాలకే విలన్ ఎవరో తెలిసిపోతుంది. అంటే ఇక్కడ విలన్ ఎవరో కనిపెట్టడం కాదు, తను ఏం చేస్తాడు, ఎలా చేస్తాడు అనేది సినిమా యొక్క మెయిన్ ప్లాట్. Selvaraghavan లైవ్ లో చనిపోయిన తర్వాత కూడా సిటీ మొత్తం మర్డర్స్ జరుగుతూనే ఉంటాయి. అవి ఎలా, ఎవరి మీద, ఎందుకు, దీని వెనకున్న అసలు మోటివ్ ఏంటి తెలియాలంటే మీరు ఈ సినిమా చూడాల్సిందే. ఈ సినిమాలో నాకు బాగా ప్లస్ అనిపించింది డెడ్ మ్యాన్ కిల్లింగ్ అనే కొత్త యాంగిల్. థియేటర్ లో కూర్చునేసరికి ఇంట్రెస్టింగ్ గా ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. అండ్ Vishnu Vishal గారి సాలిడ్ పెర్ఫార్మెన్స్, పోలీస్ ఆఫీసర్ గా కూల్ అండ్ కంట్రోల్ యాక్టింగ్ ఇచ్చారు. ఈ సినిమాకి one of the major plus అని చెప్పాలి. ఇంకొక ప్లస్ పాయింట్ వచ్చేసి సెల్వరాఘవన్. సినిమా స్టార్ట్ అయిన పదిహేను నిమిషాలు మైండ్ బ్లో అయినట్టు ఉంటాయి. ఇక్కడ నుంచి ఆ సినిమా తాలూకా ఇంటెన్సిటీని సినిమానే క్యారీ చేస్తుంది. ముఖ్యంగా మొదటి forty minutes tension, pace, cut to cut narration theatres లో ఆడియన్స్ ని స్క్రీన్ కి హుక్ అయ్యేలా చేస్తుంది. దానికి తోడు అద్దిరిపోయే బీజిఎం ఒక్కసారిగా సినిమా వాళ్ళలోకి తీసుకెళ్లి ఒక థ్రిల్లర్ వైబ్ అయితే ఇస్తుంది. ఈ సినిమాకి ఇంకొక మేజర్ ప్లస్ పాయింట్ వచ్చేసి సినిమాటోగ్రఫీ. ముఖ్యంగా ఆ నైట్ షాట్స్ ఏవైతే ఉన్నాయో కలర్ టోన్ కానివ్వండి, చేస్ సీక్వెన్సెస్ కానివ్వండి, సినిమాని విజువల్ గా చాలా రిచ్ గా చూపించాయి. ఇకపోతే ఈ సినిమాలో కొన్ని మైనస్లు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఎగ్జిక్యూషన్ లో న్యాచురాలిటీ అనేది మిస్ అయింది. సినిమా యొక్క ప్లాట్ సూపర్ గా ఉన్న ఆ పాయింట్ ని జస్ట్ ఐడియా లెవెల్ వరకు మాత్రమే తీసుకెళ్లారు. ఇంకా డీప్ గా క్యారెక్టర్ డెవలప్మెంట్ చేసుంటే బాగుండు అనిపించింది. కొంతమందికి థ్రిల్ మిస్ అవ్వచ్చు, ఎందుకంటే విలన్ ని ముందుగా చూపించేయడం, సో దాని తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుందనే సర్ప్రైజ్ అనేది కొద్దిగా మిస్ అయింది అని అనిపించింది. దానికి తోడు చనిపోయిన వ్యక్తి ఆరు రోజుల ప్లాన్ ముందే పర్ఫెక్ట్ గా ప్రిడిక్ట్ చేస్తాడా, ఎవరెప్పుడు వస్తారు, ఎలా వస్తారు, ఎందుకు వర్కౌట్ అవుతుంది అంటే లాజిక్స్ వదిలేస్తే ఓకే, బట్ ఇవన్నీ ఆలోచిస్తే అంతగా కన్విన్సింగ్ గా అనిపించదు. వీటికి తోడు కొన్ని అన్నెసెసరీ ట్రాక్స్ ఉంటాయి. మానస చౌదరి ట్రాక్ కానివ్వండి, శ్రద్ధ భాగం కానివ్వండి, హీరోపై జరిగే అటాక్స్ కానివ్వండి, సినిమాని స్లో చేసి మెయిన్ ప్లాట్ ని డిస్టర్బ్ చేసి అనిపించింది. ముఖ్యంగా కిల్లర్ తాలూకా మోటివ్ అనేది చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. ఇక్కడ అది వీక్ అయిందనే చెప్తా. క్లైమాక్స్ రివీల్ కూడా అంత గొప్పగా అనిపించలేదు. ఇదేంటి దీనికోసం ఇప్పటి వరకు అంత బిల్డప్ ఇచ్చింది అనిపిస్తుంది. దీనికి తోడు హీరో కంటే విలన్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. నేచురల్ గా చెప్పాలంటే థ్రిల్లర్ మూవీస్ లో ఎక్కువగా హీరోతో కనెక్ట్ అవ్వాలి, బట్ ఇక్కడైతే మాత్రం అది మిస్ అయిందనే చెప్తా. సినిమా నాకైతే ఓవరాల్ గా జస్ట్ వన్ టైం వాచబుల్ అనిపించింది. క్రైమ్ థ్రిల్లర్స్ ఇష్టపడే వారికి, విజువల్ గా రిచ్ సినిమాలు ఇష్టపడే వారికి, రట్సన్ రాక్షసుడు మూడు సినిమాలు ఇష్టపడే వారికి, Vishnu Vishal యాక్టింగ్ నచ్చిన వాళ్ళకి ఈ సినిమా అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. కాకపోతే ఒకటి, లాజిక్ వదిలేయండి, సెన్సిబుల్ స్క్రీన్ ప్లే కోసం ఆశించకండి. ట్విస్ట్ మీద ట్విస్టులు ఉన్న థ్రిల్లర్ ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం డిసప్పాయింట్ అయితే అవుతారు. రాక్షసుడు రేంజ్ సినిమా అని మాత్రం అనుకోకండి. Aaryan అనేది ఒక డిఫరెంట్ ఐడియా ఉన్న సినిమా. జస్ట్ టైం పాస్ కి ఒక మంచి థ్రిల్లర్ మూవీ చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నచ్చుతుంది. మీలో ఎవరైనా సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ లో చెప్పండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.